అన్నదమ్ములు ఆకలితో అల్లాడుతున్నారన్న చందాలు వసూలు, వాళ్ళకి రైసులు కావాలా?
ఇప్పుడు మేము ఆయన ఏదో శిక్షించాలని అంటలేదండి
కాదు మేడం గారు, ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు నాకు తెలియక. ఎందుకు వచ్చారు మీరు? మీరు ఎందుకు వచ్చారు? ఏ ఒక్క మాట కూడా చెప్పకుండా మీరు ఇప్పుడు ప్రభుత్వ ప్రతినిధిగా మీరు ఇక్కడికి వచ్చారుగా, టీడీపీ జిల్లా అధ్యక్షురాలుగా మీ ప్రభుత్వమే ఉంది ఇక్కడ. ఉన్నప్పుడు మీరు మాకు న్యాయం ఎప్పుడు ఇస్తారు అంటే, నిన్న మీ ప్రభుత్వ భాగస్వామి వచ్చి ఇరవై నాలుగు గంటలు అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఈ నిన్న వచ్చి ఇంకొక ఆయన వచ్చి ఇరవై నాలుగు గంటలు అన్నారు. ఇప్పటికే నలభై ఎనిమిది గంటలు అయిపోయింది. మరలా మీరు ప్రభుత్వ ప్రతినిధిగా వచ్చారు, యాజ్ ఎంపీగా, యాజ్ టీడీపీ అధ్యక్షురాలుగా మీరు వచ్చారు. ఈ రోజున మీ ప్రభుత్వం ఈ రోజున ఇక్కడ నిందితుడి విషయంలో మీరు ఏ చర్య తీసుకుంటున్నారు? మా బాధితులకు మాకేం న్యాయం చేస్తున్నారు? అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, వెలివాడ విషయంలోనే కేసు పెట్టారు. భారత రాజ్యాంగ నిర్మాతనే అవమానపరిచారు. విగ్రహాన్ని తొలగించడం అనే విషయంలో ఎందుకు కేసు పెట్టలేదు? ఎందుకు కేసు పెట్టలేదు? ముందు కేసు పెట్టాలి కదా. ఏంటి
జోహార్
మీరు
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని.
రాజ్యాంగ నిర్మాతను అవమానించితే అది రాజద్రోహం కాదా? మరి పెట్టాలిగా, కేసు పెట్టాలిగా.
సార్.
అలా విగ్రహం తొలగించింది ఎవరు ఇక్కడ? ఆ విగ్రహం తొలగించింది ఎవరు?
వాళ్ళ మీద కేసు పెట్టలేదు ఇంతవరకు.
ఆ ఆ పాడుపడిన బంగ్లా వేసింది ఎవరు?
వెలివేసింది ఎవరు?
వెలి వేసింది ఎవరు?
గ్రామ ప్రజలందరితో
అసలు అలా కాదు మేడం.
న్యాయం లేదా?
ఇప్పుడు ఈ పోలీస్ ఆఫీసరు మీరు ఎంపీగా ఇదంతా రాజ్యాంగం కావాలి.
ఎప్పటికి తేలుతుంది? నిందితులు ఎప్పుడు వస్తారు బయటికి? నిందితులు ఎప్పుడు వస్తారు? ఒక వ్యక్తి కనపడుతున్నాడు కదా మేడం, ఒక వ్యక్తి కోసం నూట యాభై మందిని అరెస్ట్ చేశారు.
కాదు, రాజ్యాంగం రాజ్యాంగం
ఒక వ్యక్తి కోసం నూట యాభై మందిని మా దళిత నాయకులు, మా మాల నాయకులు అరెస్ట్ చేశారు. ఆ ఒక్క నాయకుని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు మీరు? ఒక్కడి కావాలా, వంద మంది కావాలా? ఆలోచించండి మీరు, మీరు ఆలోచించండి.
వంద ఓట్లు కావాలా నీకు ఒక్క ఓటు కావాలా?
మీరు ఒక్క మాట చెప్పండి. ప్రతి నియోజక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎనభై వేల మంది మాలలు ఉన్నారు ఇక్కడ.
కాదు.
మరి మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారు చెప్పండి? ఆవేశం కాదు.